చంద్రశేఖర్ గారు, దయచేసి కమిటీ సభ్యులంతా కూడా చెన్నారెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, రవి రవి గారు, రవీంద్రనాథ్ గారు, కిషోర్ గారు, సుధాకర్ గారు, జైపాల్ రెడ్డి గారు, జగన్మోహన్ రావు గారు, లక్ష్మీనారాయణ గారు, ఎన్వి రావు గారు, కరుణాకర్ గౌడ్ గారు దయచేసి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే సాయి కీర్తి ఎస్టేట్స్ నుంచి గుండయ్య గారు ఏ బ్లాకు, అలాగే శ్రీనివాస్ గారు బి బ్లాకు, రవి గారు సి బ్లాకు దయచేసి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రామస్వామి యాదవ్ గారు కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే సాయి కీర్తి ప్రైమ్ నుంచి పూర్ణిమ గారు, ప్రైమ్ నుంచి ఎవరున్నారు?
శ్రీదేవి గారు, సాయి దినకర్ గారు సాయి కీర్తి ప్రేమ నుంచి.
చెన్నారెడ్డి గారు అయిపోయిందా? అలాగే ఎలక్ట్రికల్ వెంకటేశ్వర గారు.